మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్ బాదుషా గ్రేటర్ కే బాదుషాగా మారిపోయారా? భాగ్యనగరంలో కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలిచిన తొలి భాగ్యనగర ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ఉండబోతున్నారా? కంటోన్మెంట్ కు రారాజుగా మారిన నేతకు భాగ్యనగరం బాధ్యతలు అందుతాయా? ఏకైక గ్రేటర్ ఎమ్మెల్యేకు పార్టీ పెద్దల ఆశీర్వచనాలు అందుతాయా? 64 ఎమ్మెల్యేల బలంతో ఉన్న కాంగ్రెస్ పార్టీకి 65వ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ కు దక్కే స్థానం ఏమిటి? ఉప ఎన్నికల గెలుపు అందుకున్న శ్రీ గణేష్ కు ఇక మంచి రోజులు వచ్చినట్టేనా? ముచ్చటగా మూడోసారి ప్రయత్నంలో విజయాన్ని అందుకున్న శ్రీ గణేష్ ఇక ఏం చేయబోతున్నారు? కంటోన్మెంట్ బాసుగా మొదలైన ఆయన ప్రయాణం మంత్రివర్గం వరకు సాగగలదా? వాచ్ ఫోకస్ గ్రేటర్ ఒకే ఒక్కడు నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు కంచుకోటగా ఉండేది. ఆనాటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ వైపు బోర్డు పాలనతో పాటు నేతలంతా ఉండగా బీఆర్ఎస్ పార్టీ ఎంట్రీతో ఇక 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యే పదవిని దూరం చేసుకుంది. ఇక అంతకుముందు గెలిచిన శంకర్రావు లాంటి నేతలు ఏకంగా మంత్రి పదవిని సైతం కంటోన్మెంట్ గెలుపుతో అందుకున్నారు. దళిత నియోజకవర్గం కావడంతో పార్టీల దృష్టి అంతా ఇదే నియోజకవర్గం వైపు ఉండగా ఇక ఇక్కడ గెలిస్తే చాలా వారిని అందరం ఎక్కించే సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ తరహాలో గతనాటి 2023 ఎన్నికల్లోనూ పోటీలో కాంగ్రెస్ పార్టీ ఉండగా గద్దర్ వెన్నెలకు మూడో స్థానంతో సరిపెట్టుకున్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అన్ని చోట్ల ఎమ్మెల్యేలు భారీ మెజార్టీతో గెలుపొందిన కంటోన్మెంట్లో మాత్రం మూడో స్థానానికి పరిమితమయ్యారు. ఇక గ్రేటర్లో సైతం ఒక్క సీటు కూడా గెలవలేకపోగా బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పిన దానం నాగేందర్ సైతం బయటి పార్టీ నుంచి వచ్చిన వారుగానే మారారు. ఆయన ఎంపీగా బరిలో నిలవడంతో ఆ స్థానం అలానే ఉండిపోగా ఇక గ్రేటర్లో ఒక్క సీటన్నా నేరుగా గెలవాలన్న పార్టీ పెద్దల ప్రయత్నం ఫలించింది. వారి శ్రమకు తగిన ఫలితంగా శ్రీ గణేష్ గెలుపుండగా ఇక ఎంపీ ఎన్నికల్లో తమకు బోనస్ గా కంటోన్మెంట్ గెలుపుందని సీఎం రేవంత్ రెడ్డి సైతం ప్రకటించారు.
కాంగ్రెస్ పార్టీకి 13,206 ఓట్ల మెజారిటీ ఇచ్చి 65వ స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం ద్వారా.
శ్రీ గణేష్ గెలుపుతో కంటోన్మెంట్ కు ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే పదవిని అందుకున్న బాదుషాగా మారారు. విజయం అందుకున్న తర్వాత వరుస పర్యటనతో తన గెలుపుకు సహకారం అందించిన పార్టీ పెద్దలను కలిసి ఆశీర్వచనాలు అందుకున్నారు. గాంధీ భవన్లో మొదటిసారి ఎమ్మెల్యే హోదాలో అడుగుపెట్టడంతో తమను పార్టీలోకి ఆహ్వానించి మొదట కండువా కప్పిన MLC party working president Mahesh Kumar ను మర్యాదపూర్వకంగా కలిశారు. గాంధీ భవన్కు వచ్చిన శ్రీ గణేష్ కు పార్టీ పెద్దలు ఆశీర్వచనాలు అందించగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, రోహిణి రెడ్డిలను కలవడంతో పాటు దీప్ దాస్ మున్షికి పూలబొకేను అందించి సహకారం అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. నమ్మి సీట్ ఇచ్చినందుకు పార్టీ పరువు నిలబెట్టి గెలిచి వచ్చిన గ్రేటర్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను పార్టీ పెద్దలు అభినందించగా వారి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో 6 మంత్రి పదవులు ఖాళీ ఉండగా త్వరలో వాటిని భర్తీ చేయడానికి శ్రీకారం చుడుతున్నారు. ఈ తరుణంలో ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ప్రమాణ స్వీకారం త్వరలో జరగనుండగా త్వరలోనే మంత్రివర్గ విస్తరణ కూడా చేయబోతున్నట్లు సమాచారం. గ్రేటర్లో ప్రస్తుతం పార్టీ పేరు మీద గెలిచిన ఏకైక నేతగా శ్రీ గణేష్ ఉండగా మరి ప్రస్తుతం గ్రేటర్ మంత్రి పదవి కూడా ఖాళీగానే ఉన్న పక్షంలో మరి పార్టీ పెద్దల చూపు శ్రీ గణేష్ పై పడుతుందా లేక మరో ఎమ్మెల్యేకు ఆ పదవిని అప్పజెప్తారా అన్నది ప్రస్తుతం అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం కాగా, గెలుపుతో గ్రేటర్ చరిత్రలో కాంగ్రెస్ అభ్యర్థిగా చరిత్రను సృష్టించిన శ్రీ గణేష్ పై పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందన్నది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. secunderabad contonment నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు. 8వ వార్డు నుంచి అత్యధిక మెజార్టీని తీసుకొచ్చి శ్రీ గణేష్ గెలుపుకు పాటుపడిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఓటర్లకు కృతజ్ఞతలు. అఖండ విజయాన్ని అందుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు రాజకీయంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ doctor Narasimhan Kannan, Congress party senior నాయకుడు మరియు టీం సభ్యులు. 5 పర్యాయాల ఎమ్మెల్యే సాయన్న వారసత్వం ఇక ముగిసినట్టేనా? ఎమ్మెల్యేగా 82 రోజుల పాలన అందించిన లాస్యతో వారసత్వానికి తెరపడినట్టేనా? తండ్రి బాటలోనే అడుగుపెట్టిన నివేదిత రాజకీయ ప్రయాణం కొనసాగుతుందా? అలుపెరగని నాయకుడి వారసురాలుగా ప్రయాణం కొనసాగిస్తారా? ఓటమితో ప్రజానికానికి దూరమవుతారా? సెంటిమెంట్ సెంటిమెంటు అంటూ పరుగులు తీసిన నాయకత్వానికి సెంటిమెంటుకు తావే లేదని ప్రజలు తీర్పునిచ్చారా? సాయన్న మరణంతో సెంటిమెంటుతో గెలిచిన లాస్యాకు సాయన్న సెంటిమెంటుతో అడుగుపెట్టిన నివేదితను ఎందుకు తిరస్కరించారు? స్వతహా వారి చేతులారా చేసుకున్న తప్పిదమా? సాయన్న గుర్తులను ప్రజానికం ఇక మర్చిపోతున్నారా? ఏడాదిలో ఇంతటి మార్పైతే మరి మరో 5 ఏళ్ల తర్వాత వారిని అసలు గుర్తుకుంచుకుంటారా? 2 నెలల్లో లాస్యాను మర్చిన ప్రజానికం నివేదిత ఎంట్రీని స్వాగతిస్తారా? Watch focus. సాయన్న వారసత్వం ముగిసినట్టేనా? నేటి ప్రత్యేక కథనంలో. కంటోన్మెంట్ నియోజకవర్గంలో చిరస్థాయిగా తన పేరును, బ్రాండ్ను మలుచుకున్న నాయకుడు దివంగత ఎమ్మెల్యే సాయన్న. 5 పర్యాయాలు గెలవడం అంటే సర్వసాధారణ విషయం కాకపోయినా అందులో వరుసగా హ్యాట్రిక్ ను సైతం సాధించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఒక మంత్రి పదవి తప్ప అన్నింటా ఆయన అర్హతలు సాధించగా 5 పర్యాల పాటు ప్రజానీకాని కోసం పనిచేస్తూ ఏ గల్లీకి వెళ్లినా, ఏ కాలనీకి వెళ్లినా తన మార్కులు పదిలం చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించి ఆయన పేరు శాశ్వతంగా నిలిచేలా పనులు చేయించారు. ప్రభుత్వంలో లేకపోయినా ప్రభుత్వంలో ఉన్న విజయం మాత్రం పలుమార్లు ఆయననే వరించగా ఇక ఎదురులేని కంటోన్మెంట్ బాదుషాగా ఆయన ప్రయాణం ముందుకు సాగింది. అలా సాగుతున్న ప్రయాణంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ఆయన మాత్రం అధైర్యపడకుండా తన ప్రయాణం కొనసాగించగా తన రిటైర్మెంట్ ఇంకా సమయం రాలేదంటూ రాజకీయాల్లో ముందుకు సాగారు. ఈ టర్మ్ కూడా బరిలో ఉండాలని ఆశించిన ఆయన అనుకోని ఆరోగ్య సమస్యలు కాస్త ప్రాణం తీశాయి. ఆయన మరణాన్ని కంటోన్మెంట్ ప్రజానీకం జీర్ణించుకోలేకపోగా 30 ఏళ్ల రాజకీయ జీవితంలో తమ కన్నెవేళలా వెంట ఉన్న సాయన్నకు కన్నీటితో ఘన నివాళులర్పించారు కంటోన్మెంట్ ప్రజానీకం.
కేవలం ప్రజాసేవ చేయాలంటే మనిషి స్ట్రాంగ్ ఉండడం కాదు, will power కావాలి.
Yes.
ఆయన మరణంతో అనూహ్య రీతిలో తెర మీదకొచ్చారు లాస్య నందిత. అందరూ నివేదిత రావాలంటూ కోరినా చెల్లికి కార్పొరేటర్గా పనిచేసిన అనుభవం ఉందంటూ నివేదిత ఆమె సోదరి లాస్య నందితను రాజకీయాలకు తీసుకొచ్చారు. చెల్లెకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని వ్యవహారాలు నడిపించడంతో పాటు సాయన్న మరణానికి 6 నెలలపై వచ్చిన ఎన్నికలు కావడంతో ఈసారి బరిలోకి దిగి గెలవాలని భావించారు. అందుకు తగ్గట్టుగా బీఆర్ఎస్ పార్టీ అధిష్టాన పెద్దలు కూడా అవకాశం కల్పించారు. లాస్య గెలుపు కోసం కుటుంబం మొత్తం ప్రచారంలో దిగగా అంతర్గత వ్యవహారంలో అన్నింటా నివేదిత కీలకంగా మారి చూసుకుంటే తల్లి గీతతో పాటు సోదరి నమ్రత చెల్లికి తోడుగా ఉంటూ ప్రచారంతో పాటు మిగతా వ్యవహారాలను నడిపించారు. కుటుంబం మొత్తంగా లాస్య గెలుపు కొరకు ప్రయత్నం చేయగా ఇక వారు పడుతున్న కష్టంతో పాటు అన్నింటా సాయన్న గుర్తుకు తెచ్చుకొని తిరుగులేని విజయాన్ని లాస్యకు అందించారు కంటోన్మెంట్ ప్రజానీకం. కానీ అనుకోని రీతిలో మాత్రం లాస్య పాలన సాగకపోగా ప్రభుత్వ మార్పుతో ఇక ముందుకు సాగలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో సాయన్న వారసురాలుగా గెలిచిన ఆయన పనితీరును మరిపించే పనితనం మాత్రం చూపించలేకపోయారు. 82 రోజుల పాలనలో సాయన్న నిధులతో మంజూరైన పనులు మినహా పనులు జరగపోగా ఇక అనుకోని రోడ్డు ప్రమాదం కాస్త లాస్యానందిత 82 రోజుల పాలనతో ముగింపు పలికేసింది.
ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానంటే ముఖ్యంగా మన కేసీఆర్ గారి పథకాల వల్ల, అట్లనే గతంలో సాయన్న గారు ఎంతైతే డెవలప్మెంట్ చేశారో, ఎంతైతే ప్రజలతో మరి ఎంతైతే కనెక్షన్ ఉందో, తప్పకుండా వారి వల్లనే నేను ఇక్కడ ఉన్నాను.
ఇద్దరిని కోల్పోయిన నివేదిత ఎంతో బాధలో ఉన్న స్థానిక నాయకత్వంతో పాటు పార్టీ పెద్దలు కూడా వారి కోరిక మేరకు అంటూ పెండింగ్ లో పెట్టగా ఇక సాయన్న ఆశయాలు లాస్య చూపిన మార్గంలో తన ప్రయాణం అంటూ నివేదిత ముందుకు రావడంతో బీఆర్ఎస్ పార్టీ పెద్దలు కాస్త ఆమెకు అవకాశం కల్పించారు. సాయన్న పేరును మరలా గుర్తు చేసి సాయన్న ఆశయ సాధన కోసం తనకు ఆశీర్వచనాలు అందించాలంటూ నివేదిత ప్రయత్నాలు కొనసాగించగా నేతలు కూడా పూర్తిగా సెంటిమెంట్ పైన ఆధారపడ్డారు. ప్రధాన ప్రతిపక్షం ప్రజానికానికి గాలం వేస్తున్నా మాకు సెంటిమెంట్ ఉందంటూ దృఢంగా నమ్మారు. కానీ ప్రజానికం మాత్రం సెంటిమెంట్ కు స్వస్తి పలికి ప్రభుత్వంలో ఉన్న పార్టీకి మద్దతు ఇవ్వగా సెంటిమెంట్ తో వచ్చిన నివేదితకు ఓటమి తప్పలేదు. సెంటిమెంట్ తో సైలెంట్ ఓటింగ్ మాకే సొంతం అనుకున్న నేతలకు కాస్త దిమ్మ తిరిగే జవాబిచ్చినంత పని ఓటర్లు అందించగా ఇప్పుడు కనీసం రెండో స్థానంలో కూడా లేకపోవడం నేతలంతా తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి. కాస్త జాగ్రత్త పడ్డా కనీసం రెండో స్థానమైన దక్కే పరిస్థితి ఉండేది కాగా సాయన్న లాస్య సెంటిమెంట్ తమకు కొండంత అండా అంటూ అనుకుంటూ వస్తే ఆ కొండనే నెత్తి మీద వేసిన పరిస్థితి వచ్చి పడింది. సెంటిమెంట్ ఈ ఉప ఎన్నికల్లో పనిచేయకపోగా ప్రభుత్వ పరపతి పార్టీ పనితీరుతో విజయాన్ని కాంగ్రెస్ విజయం సొంతం చేసుకోగా లాస్యతో కుటుంబం హ్యాట్రిక్ సాధించిన ఈసారి జరిగిన పరిణామాలతో ఇక సాయన్న వారసత్వంపై నీలి నీడలు కమ్ముకున్నారు.
వాళ్ళు స్పందిస్తున్నారు. సాయన్న గారు ఇక్కడ ఎప్పుడైతే ఉన్నారో అక్కడ ఇక్కడ కమిటీ హాల్ కట్టడం కూడా జరిగింది. సో ఇక్కడ బోర్వెల్ కూడా ఇవ్వడం జరిగింది.
ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు నాటి రాజకీయ పరిస్థితులు చాలా మార్పులు వచ్చాయి. 5 ఏళ్ల పాటు పాలించిన ప్రభుత్వాలని ఎన్నికల సమయం రోజుల్లో మర్చిపోయే పరిస్థితి అంటే 5 పర్యాలు పాలించిన ఏడాది గడిచిన తర్వాత కూడా ఆయన జ్ఞాపకాలతోనే ప్రజలు ఇంకా ఆదరిస్తారనుకోవడం కాస్త కష్టమైన విషయమే కాగా, 82 రోజుల పాలనతో లాస్య పేరును సంపాదించలేకపోయినా పూర్తి కేడర్ను మాత్రం గాడిలో పెట్టలేని పరిస్థితి కాగా, మరలా 5 ఏళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో మాత్రం మరలా తెర మీదే ఉండాలంటే ఈనాటి నుంచే ప్రజల్లో పార్టీ కార్యక్రమాల్లో ఉండాల్సిన పరిస్థితి కాగా, మరి ఓటమి నుంచి విజయం వస్తుందని ముందుకు నడుస్తారా లేక 5 ఏళ్ల తర్వాత మరలా సెంటిమెంట్తో వస్తామంటూ వెనుదిరుగుతారా అన్నది ప్రస్తుతానికి ప్రశ్నే కాగా, నివేదిత రాజకీయ ప్రయాణంతోనే సాయన్న వారసత్వం మరలా ఆరంభమవుతుందా లేక ఇంతటితో ముగిసిపోతుందా అన్నది తేలిపోనుంది. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు పరితపిస్తూ అనేక సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. శ్రీ గణేష్ గెలుపు కొరకు పనిచేసిన పార్టీ శ్రేణులకు, నాయకులకు అభినందనలు. అత్యధిక మెజార్టీని అందించిన కంటోన్మెంట్ ప్రజలకు కృతజ్ఞతలు. మీ ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని కోరుకుంటూ doctor Narasimhan Kannan, Congress party senior నాయకుడు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల ఫలితాల విశ్లేషణలో నాయకులు బిజీ బిజీగా మారారు. తాము ప్రాతినిధ్యం వహించిన చోట బూత్ల వారీగా ఈవీఎంలలో పడిన ఓట్లను విశ్లేషించుకున్నారు. ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయి, ఏ కాలనీ ఏ బస్తీలలో తమకు అధికంగా ఓట్లు వచ్చాయి, ఎక్కడ వీక్గా ఉన్నాం అనే దానిపై కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నాయకులు ప్రతి పోలింగ్ సెంటర్లో తమ పార్టీకి పడిన ఓట్లను లెక్కించుకున్నారు. కంటోన్మెంట్ 1వ వార్డులో ఏ బూత్లో ఏ పార్టీ బలంగా ఉంది, ప్రాతినిధ్యం వహించిన నేతలెవరు, ప్రత్యేక విశ్లేషణ మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment ఉప ఎన్నికల్లో పోలైన ఓట్ల వివరాలు, బస్తీలు, కాలనీలో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయన్న విశ్లేషణలో నాయకులున్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యాన్ని కొనసాగించింది. మొత్తం 22 బూతులున్నాయి. కేవలం 2 పోలీస్ స్టేషన్లో మాత్రమే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీపై ఆధిపత్యాన్ని కొనసాగించింది. బీజేపీ సైతం 2 పోలింగ్ స్టేషన్లో కాంగ్రెస్ బీఆర్ఎస్లపై ఆధిపత్యాన్ని కొనసాగించింది. మిగిలిన అన్ని పోలింగ్ స్టేషన్లు కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది. బీజేపీకి 3658 ఓట్లు వచ్చాయి. బీఆర్ఎస్కు సుమారు 4178 ఓట్లు పడ్డాయి. కాంగ్రెస్ పార్టీకి 6591 ఓట్లు వచ్చాయి. 2933 ఓట్ల మెజార్టీని 1వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. 1వ వార్డు నుంచి బోర్డు బీఆర్ఎస్ మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి ప్రాతినిధ్యం వహించారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలుపు కొరకు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ బస్తీలలో సమావేశాలు ఏర్పాటు చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో 1వ వార్డు నుంచి మెజార్టీని దక్కించుకున్నప్పటికీ ఉప ఎన్నిక విషయానికి వచ్చేసరికి బీఆర్ఎస్ బోల్తా పడక తప్పలేదు. మహేష్ రెడ్డి పర్యవేక్షణలో ఆయన టీం సభ్యులు వార్డుల్లో, బస్తీలు, కాలనీలో పోలింగ్ బూత్లను పర్యవేక్షించారు. Booth number 5 Jayanagar, booth number 6 Bapuji Nagar 2 చోట్ల మినహా ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పోటీ ఇవ్వలేకపోయింది.
బీజేపీకి సైతం 2 బూత్లలో మెజార్టీని దక్కించుకుంది. జయానగర్, సౌజన్య కాలనీలో కాంగ్రెస్, బీఆర్ఎస్ల కంటే ఎక్కువ ఓట్లు పడ్డాయి. కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే 1వ వార్డు నుంచి ముప్పిడి మధుకర్ ప్రాతినిధ్యం వహించారు. తన సారథ్యంలో పోలింగ్ బూత్ల పర్యవేక్షణలో కొనసాగించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ 1వ వార్డు వ్యవహారంపై దృష్టి పెట్టి తన అనుచర వర్గానికి పోలింగ్ బూత్లలో ప్రాధాన్యత కల్పించారు. సీనియర్ నాయకులు బల్వంత్ రెడ్డి, సదానంద్, సిరాజ్లతో పాటు పలువురు పోలింగ్ బూత్ల పర్యవేక్షణ కొనసాగించారు. Bapuji Nagar, Peddatokatta, Netaji line, pension line తదితర ప్రాంతాల్లోని పోలింగ్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీ వందల సంఖ్యలో మెజార్టీని దక్కించుకోగలిగింది. పెన్షన్ లైన్ 15, 16 పోలింగ్ సెంటర్లలో 1000కి పైగా మెజార్టీని కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. మొత్తానికి 2933 ఓట్లు మెజార్టీ కాంగ్రెస్ పార్టీ సాధించింది. 1వ వార్డులో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది. మైనార్టీ ప్రాంతంలో ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడ్డాయి. ఇది 1వ వార్డుకు సంబంధించిన విశ్లేషణ. మరో వార్డుతో రేపు మళ్ళీ కలుద్దాం. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి. గులాబీ అధినేత ఏం బూస్ట్ ఇచ్చారో కానీ ఆ ఎమ్మెల్యే యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకునే పనిలో పడ్డారు. నిన్నటి రోజున ఆయన అందించిన బూస్టుకు నేడు మరి రాజశేఖర రెడ్డి కార్యాలయం కాస్త ఇక సందడిగా మారింది. మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి మాత్రం ఇక భవిష్యత్తు కార్యాచరణపై దృష్టి పెట్టారు. మల్కాజ్గిరి నియోజకవర్గం కార్పొరేటర్లు, ముఖ్య నేతలు, కాలనీ అసోసియేషన్లతో కలిసి సౌజన్య కాలనీలోని క్యాంపు కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. మరి రాజశేఖర రెడ్డి పిలుపుతో కార్పొరేటర్లు, గులాబీ సైన్యం మొత్తంగా క్యాంపు కార్యాలయం చేరుకోగా ఆయన ఏం చెప్పబోతున్నారంటూ సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ తరుణంలో ఒక యాక్షన్ ప్లాన్ తో అంతా సిద్ధంగా ఉండాలని, మల్కాజ్గిరి నియోజకవర్గంలో పెండింగ్ ఉన్న సమస్యలు, అభివృద్ధి పనులపై దృష్టి పెట్టి వివరాలు సేకరించాలని తెలియజేయడంతో ఇక యాక్షన్ ప్లాన్ తో అభివృద్ధిని పరుగులు పెట్టించే దిశగా పనిచేద్దామంటూ క్యాడర్కు మర్రి రాజశేఖర రెడ్డి దిశానిర్దేశం అందించారు. నిన్న గజమాలతో సత్కరించి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మనసు దోచుకున్నారు. కంటోన్మెంట్లో విజయోత్సవ ర్యాలీ పెద్ద ఎత్తున నిర్వహించి తన అభిమాన నేతపై ఉన్న అభిమానాన్ని చాటుకునేందుకు సిద్ధమయ్యారు. Monda division Congress party senior నాయకులు విజయోత్సవ ర్యాలీకి సన్నద్ధమయ్యారు. మోండా డివిజన్లో విజయోత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహించి తన ప్రత్యేకతను చాటుకునేందుకు అల్లాడి గౌరీశంకర్, బాబురావు, నందికంటి రవిలు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. secunderabad contonment ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ భారీ మేజర్తో గెలవడంలో పార్టీ శ్రేణులు ఆనందోత్సవాలతో మునిగి తేలుతున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సన్మానాలతో ముంచెత్తుతూ ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకోవడమే కాకుండా ఇక అందరికన్నా ముందుగానే విజయోత్సవాలను నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. Greater Hyderabad vice president Alladi Gaurishankar, Malkajgiri parliament coordinator Baburao Mudiraj, greater Hyderabad city ప్రధాన కార్యదర్శి నందికంటి రవిలు విజయోత్సవాల వివరాలను శుక్రవారం విలేకరుల సమావేశంలో వెల్లడించారు. వందలాది మంది కళాకారులతో ర్యాలీ కొనసాగుతుందని బాబురావు తెలిపారు.
రేపు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఈ కళాకారుల నృత్యాలు, ఈ కంటోన్మెంట్ ఎలక్షన్ బై ఎలక్షన్లో సహకరించిన ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త వాళ్ళు కష్టపడ్డారు. కష్టపడ్డందుకు వాళ్ళకి అభినందనలు తెలుపుతూ వాళ్ళ సహకారంతో రేపు ఘనంగా నిర్వహించాలని నిర్ణయించుకున్నాం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ గండిమైసమ్మ దేవాలయం నుండి మదర్ తెరిసా స్టాచ్యూ, అంబేద్కర్ నగర్, మారేడుపల్లి వరకు ర్యాలీ కొనసాగుతుందని అల్లాడి గౌరీశంకర్ తెలిపారు. ఈ ర్యాలీకి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, మైనంపల్లి హనుమంతరావు ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారని ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. నాయకులకు సమాచారం అందించడం జరుగుతుందని, ఒకవేళ ఎవరికైనా ఆహ్వానం అందకుంటే పెద్ద మనసు చేసుకుని ర్యాలీకి హాజరు కావాలని గౌరీశంకర్ విజ్ఞప్తి చేశారు.
గత 10 సంవత్సరాలుగా ఎన్నో ఆటంకాలను ఎదురు చూస్తూ ఈరోజు మన ప్రభుత్వంలో మన గ్రేటర్ హైదరాబాద్లో ఏకైక ఎమ్మెల్యేగా మేము కష్టపడి గెలిపించుకున్న ఎమ్మెల్యే వచ్చిండు కాబట్టి మా సంతోషం కోసము ఈ విజయోత్సవ ర్యాలీ మేము జరుపుతున్నాము. మా బాబనగారి ఆధ్వర్యం కానీ, నేను కానీ, మా రవి కానీ అందరం కలిసి ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ ఘనంగా రేపు అతి ఘనంగా జరుపుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ నాయకులు, ప్రజలు ఉదయం 10 గంటలకు తప్పకుండా రావాలని మీ ద్వారా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాము. ఎవరికైనా
గత 10 సంవత్సరాలుగా కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధిలో కుంటుపడిపోయిందని నందికంటి రవి ఆరోపించారు. మోండా డివిజన్లో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు రాష్ట్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయనున్నట్లు ఆయన తెలిపారు. కమిటీ హాల్లో పోలీస్ స్టేషన్ కొనసాగుతుండటంతో శుభకార్యాలు నిర్వహించుకోలేని స్థితిలో ఉన్నారని, పోలీస్ స్టేషన్ కు మరో భవనాన్ని కేటాయించి రెజిమెంటల్ బజార్ వాసులకు కమ్యూనిటీ హాల్ను అందుబాటులోకి తీసుకురావాలని నందికంటి రవి విజ్ఞప్తి చేశారు.
నిన్న పోయి కలవడం జరిగింది. అలాగే మైనంపల్లి అన్న హనుమంత్ అన్న కూడా గెలవడం జరిగింది. ఈరోజు మన శ్రీ గణేష్ అన్న గారు కూడా చెప్పారు, 150 డివిజన్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనం అందరం కూర్చొని మాట్లాడి వివిధ ఆఫీసర్లతో, డిపార్ట్మెంట్ ఆఫీసర్లతో కూర్చొని మాట్లాడి చేద్దామన్నారు.
10 సంవత్సరాల తర్వాత అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో జోష్ నెలకొంది. రాష్ట్రంతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలవడంతో కాంగ్రెస్ నేతలంతా గత 10 సంవత్సరాలుగా తాము కోల్పోయిన అభివృద్ధిని సాధించుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎన్నికల్లో అభ్యర్థి గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన నాయకులు తమ కష్టాన్ని తెలియజేస్తూ విజయోత్సవ ర్యాలీని సైతం నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. శనివారం జరిగే విజయోత్సవ ర్యాలీలో ముఖ్య అతిథిగా హాజరు కావాలని మైనంపల్లి హనుమంతరావును కలిసి ఆహ్వానించారు. గజమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీనివాస్, ఏసురత్నం, జ్యోతి, రాజు, శివకుమార్, అల్లం రాజు తదితరులు మైనంపల్లి హనుమంతరావును కలిసిన వారిలో ఉన్నారు. కీబో కిడ్స్ అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి. Nursery, PP1, PP2, day care, activity club, summer camp. ఇక ఆలస్యం ఎందుకు? మీ చిన్నారుల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి Kibo Kids, East Marredpally. Phone number 04042702292, 7842679691.
కాషాయ జెండాతో ఆ నాయకుడు ఢిల్లీ గడ్డపై సందడి చేశారు. మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని పార్లమెంట్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు బీజేపీ నాయకులు సంబరాల్లో మునిగి తేలారు. కంటోన్మెంట్కు చెందిన బీజేపీ రాష్ట్ర నాయకుడు పిట్ల నగేష్ ముదిరాజ్ ఢిల్లీలో సంబరాలు చేశారు. పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్తో కలిసి ఢిల్లీ వెళ్లిన పిట్ల నగేష్ పార్లమెంట్ భవన్ సమీపంలో జరిగిన సంబరాల్లో పాల్గొన్నారు. మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ సభ్యుడు ఈటల రాజేందర్కు భారీ మెజార్టీని అందించడంతో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు ఈటల రాజేందర్ గెలుపు కొరకు పనిచేసిన పార్టీ నాయకులను, కార్యకర్తలను విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి తీసుకెళ్లారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీకి భారీ మెజార్టీ తీసుకురావడంలో పార్టీ శ్రేణులు చేసిన కృషి ఎంతగానో ఉందని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం దైవ దర్శనానికి తీసుకెళ్లిన బానుక మల్లికార్జున్ను బూత్ కమిటీ సభ్యులతో పాటు పార్టీ నాయకులు అభినందించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఎంపీ ఈటల రాజేందర్ అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఆ భగవంతుని వేడుకోవడం జరిగిందని పార్టీ శ్రేణులు తెలిపారు.
గారికి కూడా ధన్యవాదములు. మా యొక్క వార్డ్ 6 నుంచి 5,000 మెజారిటీ తోటి మేము పార్లమెంట్ నుంచి గెలిపించడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మా కంటోన్మెంట్కి చాలా అభివృద్ధి చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాము. కంటోన్మెంట్ చాలా వెనుకబడింది. ఏ యొక్క ఎంపీ మాకు సాయం చేయలేదు. గత
కాంగ్రెస్ పార్టీలో చేరారు. శ్రీ గణేష్ గెలుపు కొరకు అహర్నిశలు కష్టపడ్డారు. తమ అభిమాన నేత గెలవడంతో ఇక సన్మానాలతో ముంచెత్తారు. కంటోన్మెంట్ 4వ వార్డుకు చెందిన రాజు యాదవ్ ఆధ్వర్యంలో 4వ వార్డుకు చెందిన పలువురు నాయకులు శ్రీ గణేష్ శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా తన గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన రాజు యాదవ్ టీం సభ్యులను శ్రీ గణేష్ అభినందించారు. పికెట్ కార్యాలయంలో శ్రీ గణేష్ సన్మానించి పుష్పగుచ్చాలు రాజు యాదవ్తో పాటు ఎంఎస్ కృష్ణ, వినోద్, శేషు, రామ్మోహన్, గణేష్ రాము తదితరులు అందజేశారు. 4వ వార్డు అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని శ్రీ గణేష్ను రాజు యాదవ్ కోరారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు శుభాకాంక్షల పర్వం కొనసాగుతుంది. శ్రీ గణేష్ గెలుపు కొరకు పనిచేసిన నాయకులంతా శ్రీ గణేష్ ను కలుస్తూ శాలువతో సత్కరిస్తూ అభిమానాన్ని చాటుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ అమృతనగర్కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దుద్దేడ బాబురావు ఆధ్వర్యంలో డివిజన్కు చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ గణేష్ శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా శాలువతో సత్కరించి అభినందనలు తెలిపారు. శ్రీ గణేష్ గెలుపు కొరకు పార్టీ శ్రేణులంతా కష్టపడి పనిచేయడం జరిగిందని బాబురావు తెలిపారు. శ్రీ గణేష్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో పంగా రాజయ్య, కందుల శ్రీను, గుండె అబ్రహం, అంజయ్య, భాస్కర్, ఆశీర్వాదం తదితరులు ఉన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ 7వ వార్డుకు చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. గన్రా కాలనీ, తిరుమలగిరి తదితర ప్రాంతాలకు చెందిన పలువురు శుక్రవారం శ్రీ గణేష్ను కలిశారు. పోలా రమేష్ ఆధ్వర్యంలో 7వ వార్డుకు చెందిన పలువురు శ్రీ గణేష్ను కలిసి సన్మానించారు. అశోక్, వీరమణి, బాబీ, దొల్లి, విజయ, సోఫియా, మలాని, శర్వన్ ప్రసాద్ తదితరులు శ్రీ గణేష్ను కలిసి సన్మానించిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డులోని పలువురు కాంగ్రెస్ నేతలు శ్రీ గణేష్ను కలిసి సన్మానించారు. సన్మానించిన వారిలో పవన్, వరప్రసాద్, శశి, నరేష్, గణేష్, రవి, లక్ష్మణ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో ఆ నాయకుని ఇంటికి వెళ్లి తనకు ఓటు వేసి గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. గెలుపొందిన అనంతరం ఎమ్మెల్యేగా ఆ నాయకుని ఇంటికి వెళ్లి తనను గెలిపించిన ఓటర్లకు కృతజ్ఞతలు తెలపడంతో ఆ నాయకుడి ఆనందం అంతా ఇంత కాదు. కంటోన్మెంట్ 6వ వార్డు మల్లారెడ్డి ఫంక్షన్ హాల్ సమీపంలో నివాసం ఉండే గడ్డం కృష్ణయాదవ్ నివాసానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గురువారం రాత్రి వెళ్లారు. ఎమ్మెల్యే తన ఇంటికి రావడంతో ఆనందంతో ఘనంగా సత్కరించి స్వీట్ తినిపించి ఆయనపై ఉన్న అభిమానాన్ని కృష్ణ యాదవ్ చాటుకున్నారు. ఎన్నికల్లో తనకు సహకారంగా నిలిచిన వారికి శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. నాగంతి యాదవ్, గడ్డం ప్రవీణ్ యాదవ్, బాలరాజు యాదవ్, సోను, కిరణ్, భరత్ యాదవ్ తదితరులు శ్రీ గణేష్ ఘనంగా సత్కరించి కేక్ తినిపించారు. ఆయన నివాసంలో ఎవరి పుట్టినరోజు వచ్చినా పేదవారికి కడుపు నిండా నాన్ వెజ్ తో ఆహారాన్ని అందించి వారి కళ్ళలో ఆనందం చూస్తుంటారు. కంటోన్మెంట్ 3వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ప్రమోద్ తన కుమారుడు హరికేష్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రి వద్ద రోగులకు వారి బంధువులకు బిర్యానీ ప్యాకెట్లు అందజేశారు. పుట్టినరోజుకు పార్టీల పేరుతో డబ్బులకు వృధా చేయకుండా ప్రతి సంవత్సరం ప్రమోద్ కుమారులు పేదవారి మధ్య జన్మదిన వేడుకలు జరుపుకుంటూ అన్నదానాన్ని నిర్వహిస్తూ ప్రత్యేకతను చాటుకున్నారు. గతంలో సైతం ఓల్డేజ్ హోంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి ఓల్డేజ్ హోం వారికి బాసటగా నిలిచారు. ఈ సంవత్సరం ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న వారికి నాన్ వెజ్ తో ఆహారాన్ని అందజేయడం సంతోషంగా ఉందని హరికేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 8వ వార్డు కౌకూర్లో అందరికీ అందుబాటులో ఉన్న విద్యుత్ సబ్ స్టేషన్ను మరో చోటుకు తరలించడంతో స్థానిక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి నెలకొందని Congress party TPCC secretary Narasimhan Kannan ఆవేదన వ్యక్తం చేశారు. కౌకూరు నుంచి ఆల్వాల్కు సబ్ స్టేషన్ను మార్చారని, దీంతో విద్యుత్ బిల్లులు ఇతర పనుల కొరకు వచ్చే వారికి ఇబ్బందిగా మారిందని నరసింహన్ కన్నన్ అన్నారు. శుక్రవారం విద్యుత్ శాఖ అధికారుల్ని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుని పరిష్కరించేలా కృషి చేయాలని youth Congress general secretary Aravind విజ్ఞప్తి చేశారు. సీనియర్ నాయకులు బాలరాజ్, హనుమంత్, రషీద్, సుశీల తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ మారేడుపల్లి టీచర్స్ కాలనీలోని పలు సమస్యలను పరిష్కరించాలని జీహెచ్ఎంసీ అధికారులకు వినతి పత్రాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్టీ నాగేష్ అందజేశారు. టీచర్స్ కాలనీలో చెట్లు భారీగా పెరగడంతో వీధి దీపాల వెలుతురుకు అంతరాయం ఏర్పడడంతో సంబంధిత శాఖ సిబ్బంది దృష్టికి ఆర్టీ నాగేష్ యాదవ్ తీసుకెళ్లారు. దీంతో శుక్రవారం జీహెచ్ఎంసీ సిబ్బంది చెట్ల కొమ్మలను తొలగించి విద్యుత్ దీపాలను మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా సిబ్బందికి ఆర్డీ నాగేష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. సల్మాన్ మున్నాతో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number 9618927650, 9948225781.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.